పెద్దలు, వచ్చిన పెద్దలు అందరూ మీ పాదాలకు ఈ డక్కలి కళాకారులకు మేము నమస్కరించుతున్నాము. మా కళాకారులం అంటే మేము బీద కళాకారులం, డక్కలి కళాకారులము, కిన్నెర కళాకారులము. మాయి ముప్పై మూడు జిల్లాలల్లో మా డక్కలోళ్ళకు ఇండ్లు లేవు, పింఛన్లు లేవు, కొలువులు లేవు. మా బాధలు ఎవరికి చెప్పుకుందుము? ఎవరికి చెప్పుకున్నా ఒక కలెక్టర్ తానికి పోయినా ఎంఆర్ తానికి పో అంటాడు. ఎంఆర్ తానికి పోయినా ఒక ఊరి సర్పంచ్ తానికి పోతే ఈడ ఒక పీనుగా చస్తే కూడా పూడవ నీకే లేదు, మీకు తలా లేడవుతామని ఊరూరు ఇట్లే మా పీనుగలను కూడా ఒక అడవిలో కొండ పోయి పారేసుకున్నాము. మా గవర్నమెంటు మాకు ఒక సాయం చేయాలి, మాకు ఒక జీవధారణం చేయాలని గవర్నమెంటు ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ ఒకటే నమస్కారాలు. ఒక పెద్ద మనిషిని ఎనభై ఏడేండ్లుండ, అది ఎనభై రెండో సంవత్సరం నుంచి మన పెద్ద సారు ఒక కిన్నెర కళ అనేది తను ముందుకు తెచ్చాడు. ముందుకు తెచ్చిండు. మీరు ఇట్లా బతక ఈ మాదిగోళ్ళ తాను మీరు బతుకుతుండరు, మీరు ఒక కళ చేసుకోండి అని మా సారు తిరుమలరావు సారు, మా అప్ప దేవుడు, మా డక్కలోళ్ళకు కళ కళ ముందుకు తెచ్చిందే తిరుమలరావు సార్. ఎనభై రెండో సంవత్సరంలో తెచ్చిండు, మాకు ఒక తోవ చూపించిండు మా సారు, మా దేవత లెక్క. మా అమ్మ మనోజనమ్మ అందరూ మాకు ఒక ఏ ప్రోగ్రాంకు పోయినా పది రూపాయలు ఇస్తే అవే మా పిల్లలకు బతుకుదేరు. కానీ ఇప్పుడు సర్కారు ఉద్యోగం లేదు, చదువుల పరిష్కారం లేదు. ఒకరు పాట పాడుతుందా పోషప్ప కిన్నెర పాట పాడుతుందా అని అడిగ అడిగేటోళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఇండ్లు వచ్చినాయి, గవర్నమెంట్ మంచిగా ఇండ్లు ఇచ్చిండ్రు. కానీ అది ఏమంటున్నారంటే జాగా కొనుక్కో నీకు ఇల్లు కట్టిస్తాను అంటారు. మళ్ళీ అది ఒక సబ్సిడీ కావాలంట, దానికి ఒక లక్ష రూపాయలు కావాలంటే ఏడికెళ్ళి తెస్తాము? మా పిల్లల బతుకు తెరువే లేదు, ఆ కిన్నెర మీదనే మేము బతికేది, మా బతుకు తెరువే గవి ఉండయి, మేము ఎట్లా బతకాలి? మా జీవితము లేదు, ఏం లేదు. ఈ కళాకారుల బ్రతుకులే ఇంత ఉండయి ఈ రాజ్యంలో. ఎక్కడ పోయినా కూడా మాకు శిరం అనేది లేదు, మా చదువు లేదు, సంస్కారం లేదు. మా తాతలు ముని తాతలు చేసింది కిన్నెర పట్టుకొని బతుకుతుండము. ఈ కళ అనేది సృష్టించకునాలే. పాట ఒక్కటే చూస్తారు కానీ ఈ డక్కలో బ్రతికెట్లుండదు, వీళ్ళు ఏడ బొందల గడ్డలు ఉండరా, కంప చెట్లల్లో ఉండరా, ఏ వాగుల్లో ఉండరా అని ఒక్క మానుభావు కూడా నా ఇంటికి వచ్చి చూసినోళ్ళు లేరు. ఒక్కరే కాదు, నా బతుకు తెరువు కాదు, ప్రపంచంలో మొత్తం మున్నూట అరవై జాతుల్లో ఈ ఉపకులాల జాతుల్లో ఎవ్వరు ముందుకు రాలేదు. మా మా కిన్నెర కళాకారుల మా కులంలో ఇందుకోసం మీ పెద్దలకు అందరికీ నమస్కారం చేస్తాను. మమ్మల్ని బీద కళాకారులను చూసి ఒక గవర్నమెంట్ మాకు ఒక జీవ ఇయ్యాలి. ఒక జీవ అంటే ఒక బంగారు అడగను, రూపాయలు అడగను, ఎండి అడగను. మాకు ఇంత గవర్నమెంట్ స్థలం చూపిస్తే ఇంత ఇండ్లు కట్టుకొని కదే నా పిల్లలకు ఏ ఆధారం లేకుండా సరే గా గూట్లన్నా పడి సస్తాం. పాములు తేలు మొన్న అయితే రెండు పాములు నాగు పాములు వస్తే రెండు పాములను చంపించిన పిల్లలతో ఏం చేతు నా బతుకు ఇట్లుంది. నారాయణపేట జిల్లా మక్తాల్ తాలూకా జక్లేరు గ్రామంలో నివస్థలు చేసుకొని ఒక చాలా ఒక అరవై ఏళ్ళ నుంచి ఆనే ఉండగాని ఒక్క ఇల్లు కూడా లేదు. కాల్మత గా బొందల గడ్డాల పడ్డ మొన్న ముసలిది చచ్చిపోతే ఏ ఈడ పెట్టక ఈడ పెట్టక ఎక్కడనో మోసుకపోమంటే ఎక్కడ మోసుకపోదు నేను. ఆ జాగ లేదు, స్థలం లేదు, మా బతుకు తెరువులు అన్యాయమైంది. మాకు ఒక జీవితం ఇచ్చి ఒకటి ఏదైనా మీకు సహాయకారం మీ పెద్దలకు అందరికీ నమస్కారం చేస్తాం. ఆ డక్కలోల గురించి సాయం చేయాలి. ఈ కిన్నెర కళాకారులకు మీకు పదివేల నమస్కారాలు. మా బీదలకు అందరికి ఒకటే నమస్కారాలు.